Shri Lakshmi Narasimhaswamy జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి phone number eight zero seven four five one double three four three.
అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వెయ్యి కోట్ల శక్తితో సూర్యగ్రహణం ఇంకా అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య తర్వాత తులారాశి వారికి అనుకుని గండం అనేది పొంచి ఉంది. జాగ్రత్త పడాలి. ముఖ్యంగా ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వెయ్యి కోట్ల శక్తితో సంభవించబోయే ఈ సూర్యగ్రహణం ఇంకా అమావాస్య తర్వాత నుంచి తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి అవి ఏంటి, ఇంకా ఈ రాశి వారు చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైన పరిహారాలు కూడా ఉన్నాయి. ఆ విషయాల సంగతి ఈ రోజు మనం వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. అదేవిధంగా ఇప్పటి వరకు మీరు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్టివ్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే సూర్యగ్రహణానికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ సూర్యగ్రహణం కారణంగా రాశి ఫలితాలలో కొన్ని అనుకూలంగా ఉంటే మరికొన్ని ప్రతికూలంగా ఉండేటటువంటి ప్రభావాలు కూడా ఉంటాయి. అయితే ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు. దీని ప్రభావం మన దేశంపై ఉండకపోవచ్చు అని కూడా జ్యోతిష శాస్త్ర నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఏప్రిల్ ఎనిమిదవ తేదీన తొలి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణం తర్వాత నుంచి తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే రాబోయే మొదటి సూర్యగ్రహణం కారణంగా తులారాశి వారు ఊహించని విధంగా లాభపడిపోతున్నారు. ముఖ్యంగా అధికారుల నుంచి మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. అంతేకాకుండా వీరి టాలెంట్కి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ సమయంలో మీ ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. ముఖ్యంగా మీ బ్యాంక్ బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి ఒక్క పనిని కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. దీంతో పాటుగా తులారాశి వారి యొక్క జీవితంలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. వాటిల్లో కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే మీ కెరీర్ మీకు అనుకున్న విధంగా కొనసాగడానికి ఈ సమయం చాలా బాగా కలిసి వస్తుంది. అయితే కేతువు ఈ సమయంలో పన్నెండవ భావమైన కన్యా రాశిలో తమ సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కాబట్టి మీకు చాలా అనుకూలమైన సమయంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగంలో అభివృద్ధితో పాటు మీ ఆలోచనలు మంచి ఫలితాలను ఇవ్వడం వల్ల మీరు పనిచేసే కార్యాలయంలో మీ స్థితి మెరుగ్గా ఉంటుంది. దీంతో పాటుగా మీరు చేసే ఆలోచనలు, మీరు చెప్పే సలహాలు అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం వల్ల మీ పై అధికారుల మెప్పును కూడా పొందుతారు. మీ పై అధికారులు, కింది స్థాయి అధికారుల నుంచి మీకు మంచి సపోర్ట్ అయితే లభిస్తుంది. ఈ సమయంలో పని ఒత్తిడి కూడా కొంత ఎక్కువగానే ఉంటుంది. మీరు చేసిన వాగ్దానం పూర్తి చేయడానికి మీరు ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అదేవిధంగా పని ఒత్తిడి తగ్గడమే కాకుండా మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ యొక్క స్నేహితుల పరిచయస్తుల సహకారం మీ వృత్తిపరమైన అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఈ సమయంలో వృత్తిలో అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమమైన ఫలితాలు రాబోతున్నాయి. ఆదాయం ఉంటుంది, కానీ అదే సమయంలో మీ కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అయితే పెట్టుబడులు పెట్టడం మంచిదే. ఖర్చుల గురించి కూడా జాగ్రత్తగా ప్రణాళిక చేసుకోవడం వల్ల మీరు ఇబ్బందుల నుంచి బయటపడతారు. అధిక లాభాలు ఆశించి పెట్టుబడులు పెట్టడం అనేది చేయొద్దు. అత్యాశకు నష్టాలు గురి చేస్తుంది అన్న విషయాన్ని మాత్రం జ్ఞాపకం చేసుకోండి. అత్యాశకు వెళితే అది మీకే నష్టాన్ని చేకూరుస్తుంది. ఇక స్థిరాస్తికి సంబంధించినటువంటి పెట్టుబడులు కానీ కొనుగోళ్లు కానీ అనుకూలమైన ఫలితాలను ఇవ్వవు. ఇక ఆరోగ్యపరంగా ఈ సమయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం తర్వాత నుంచి మీరు సూర్యునికి నమస్కారాలు చేయడం, సూర్యునికి ప్రతిరోజు లేదంటే ఆదివారం పూట నీటిని ఆర్ఘంగా సమర్పించండి. దీనివల్ల మంచి శుభం కలుగుతుంది. దీంతో పాటుగా ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవడం వల్ల మీరు ఎంతో బాగానో కలిసి వస్తుంది. ఇక డ్రైవింగ్ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మీకు సాధారణంగా ఆకస్మికంగా ఈ విధంగా జరిగే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మరింత జాగ్రత్తలు తీసుకోవాలి. మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక పురోగతి ఉంటుంది. జీవితంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగం రావడం వల్ల కానీ, వృత్తిని అభివృద్ధి చేసుకోవడం వల్ల కానీ, మీ యొక్క పిల్లల చదువులోనూ ఇంకా ఇతర రంగాలలోనూ రాణించుకుంటారు. మంచి విజయాలను సాధించుకుంటారు. ఆనందాన్ని, సంతృప్తిని మీకు అందిస్తాయి. ఇక మీ తోబుట్టువులు, బంధువుల సహకారంతో స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు పూర్తి చేసుకుంటారు. వ్యాపారంలో ఉన్నవారికి వ్యాపారంలో అనూహ్యంగా మంచి పురోభివృద్ధి అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీ ప్రస్తుత వ్యాపారంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ, విస్తరణ ప్రారంభించాలని కానీ అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ సూర్యగ్రహణం తర్వాత చాలా మంచిగా కనిపిస్తుంది. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే తమ పరీక్షల్లో బాగా రాణించేటటువంటి సమయం ఎక్కువగా కనిపిస్తుంది. ఉన్నత విద్యలో కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా వాటిని మీరు ఎంతో జాగ్రత్తగా పరిష్కరించుకునేటటువంటి మార్గంలో వెళ్ళాలి. అయితే మీరు ఈ విషయంలో ఆశించిన ఫలితాలను సాధించడానికి కృషి చేయాల్సి ఉంటుంది. ఈ ఆటంకాల్లో చాలా వరకు తొందరపాటు తనం వల్ల కానీ, నిర్లక్ష్యం కారణంగా కానీ మీకు నష్టం అనేది వాటిల్లుతుంది. కాబట్టి వాటిని ఎక్కువగా దరికి రానివ్వకండి. ఉన్నత విద్య విషయంలో కానీ, విదేశాల్లో చదువు కోసం కానీ, అడ్మిషన్ విషయంలో కానీ ఆటంకాలు ఏర్పడితే కనుక బుధుడికి తగిన పరిష్కారాలు చేసుకోండి. దీనివల్ల ఆ సమస్య నుండి మీకు పరిష్కారం అనేది లభిస్తుంది. అంతేకాకుండా మీరు చేపట్టే ప్రతి పని కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అంటే ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సూర్యుడికి నమస్కారం చేసుకోవడం ద్వారా మీకు శుభం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవికి సాయంత్రపు వేళల్లో, ముఖ్యంగా అమావాస్య గడియల్లో ఉన్నటువంటి ఈ సమయంలో మీరు లక్ష్మీదేవికి సాయంత్రం వేళ అంటే ఆరు గంటలు దాటిన తరువాత చేయడం వల్ల, ఆ పూజ చేయడం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనం అనేది కనిపిస్తుంది. కాబట్టి ఇదే రోజున సూర్యగ్రహణంతో పాటుగా ఇంకా మనకి అమావాస్య గడియలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజున మీరు ఈ విధంగా లక్ష్మీదేవికి పూజ చేయడం వల్ల మీకు విశేషమైనటువంటి పరిహారం అనేది లభిస్తుంది. లేదు అనుకుంటే మీకు సాధారణంగా శుక్రవారం పూటైనా సరే లక్ష్మీదేవికి అమ్మవారికి పూజను చేసుకోండి. ముఖ్యంగా విద్యార్థులకు మంచి సమయంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు చేపట్టే ప్రతి పని వెనుక కూడా ఒక అర్థం ఉండేలాగా చూసుకోండి. ఇక ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మీ జీవితంతో పాటు అంటే మీ యొక్క కెరీర్ విషయంలో కూడా, చదువు విషయంలో కూడా ముందుకు సాగిపోతారు. అంతేకాకుండా మీరు ఏ కోర్సులో అయితే చదవాలని ఆశపడుతున్నారో ఆ కోర్సులో మీరు చదివి ముందుకు వెళ్తారు. కాబట్టి ఈ విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకండి. చాలా జాగ్రత్తగా దీనికి సంబంధించినటువంటి పనులు పూర్తి చేసుకోవడం చేయండి. ఈ విధంగా ముందుకు వెళ్తే గనక మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో పాటుగా తులారాశి వారికి సూర్యగ్రహణం తర్వాత నుంచి ప్రతిరోజు లేదంటే కనీసం ఆదివారాల సమయంలోనైనా మీరు ఈ విధంగా సూర్యునికి నీటిని ఆర్ఘంగా సమర్పించండి. దీనివల్ల మీలో ఉన్న అసూయ అనుగ్రహం అనేది మీపై ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఈ సూర్యగ్రహణం రోజు కానీ ఈ సూర్యగ్రహణం తర్వాత రోజు కానీ మీరు ఖచ్చితంగా ఒక నలుగురికి ఏదైనా ఆహారాన్ని దానంగా ఇవ్వండి. దీంతో పాటుగా మూగజీవాలకు కూడా ఆహారాన్ని పంచితే మీకున్నటువంటి సమస్యలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల సూర్యగ్రహణం రోజున తులారాశి వారు విశేషమైన ప్రయోజనాలను పొందుతారన్న ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఏమాత్రం అజాగ్రత్త చేయకుండా లేకపోతే అశ్రద్ధ చేయకుండా ఈ విధంగా మీరు ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా తులారాశి వారికి సూర్యగ్రహణం తర్వాత నుంచి ఏ చిన్న గండమైనా ఖచ్చితంగా తొలగిపోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు డ్రైవింగ్ చేసేవారైతే గనక ఖచ్చితంగా డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కూడా మీ శ్రేయోభిలాషులను ఎవరినో ఒకరిని మీతో పాటు తీసుకెళ్ళండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసుకోండి. ధన్యవాదాలు.